హాయ్, హలో, నమస్తే. This is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ రొమాన్స్ కిల్లర్ ఎపిసోడ్ 52. నోయల్ గొంతు కోసేసి వాడికి శాశ్వత నిద్రని ప్రసాదించాడు విశ్వ. నోయల్ ప్రాణం పోవడం చూసిన ప్రణవ్కి వాడిని ఇంకా అంతకన్నా దారుణంగా చంపుతాడు అని అర్థం అయ్యింది. దాంతో విశ్వ చంపే వరకు ఆగలేక పక్కనే పడి ఉన్న ఒక కత్తిని తీసుకొని అతడికి అతడే పొడుచుకోవాలని చూశాడు. కానీ విశ్వ వెంటనే రియాక్ట్ అయ్యి ప్రణవ్ గాడి చేతిని తొక్కిపెట్టి, నిన్ను అంత ఈజీగా ఎలా చావనిస్తాన్రా? లేదు లేదు, నువ్వు కొన్ని రోజులైనా బాధ అనుభవించాలి కదా, అంత త్వరగా నువ్వు ప్రాణాలు వదిలేస్తే ఏం బాగుంటుంది చెప్పు? కాబట్టి నిన్ను చావనివ్వను, బతకనివ్వను, రెండింటికి మధ్యలో నిలబెడతాను అని వాడి మోకాళ్ళ వరకు కాళ్ళు కట్ చేశాడు. వాడికి కాళ్ళు లేకుండా వాడు పెట్టే ఆర్తనాదాలు ఇల్లంతా రీసౌండ్ వస్తున్నా కూడా ఒక్కరి మనసుల్లో కూడా చలనం కలగడం లేదు. వాడి రక్తం ఏరులై పారుతున్నా వాడిని చూసి ఏ ఒక్కరికి కనికరం కలగడం లేదు, కాస్త కూడా జాలి వేయడం లేదు. అది ఆ శిక్ష ఇంకా వాడికి చాలా చిన్నదిగా అనిపిస్తూ ఉంటుంది. వాడి కాళ్ళు కట్ చేసి కిల్లర్ సెక్యూరిటీ వైపు చూడగానే వాళ్ళు విశ్వ ముందు నిలబడి ఉన్నారు. వీడిని తీసుకెళ్ళి బయట ఉన్న అవుట్ హౌస్లో పడేయండి, చీకటి గదిలో. వాడికి కనీసం వెలుతురు కూడా తాకకూడదు, పచ్చి మంచినీళ్ళు కూడా ఏవి ఇవ్వకూడదు, గాయాలకి ఎలాంటి మందులు ఇవ్వకూడదు. వాడు బతికున్నాడంటే బతికున్నాడు అన్నట్టు ఉండాలి అని చెప్పాడు. అలాగే బాస్ అని సెక్యూరిటీ ఇద్దరూ ప్రణవ్ గాడిని అలా తీసుకువెళ్ళి ఒక రూమ్లో పడేశారు. వాడికి కాళ్ళు లేవు కాబట్టి పడుకొని ఉండడమే వాడి పని. ఒంటికి తగిలిన ఒక్కొక్క దెబ్బ నరకం కన్నా ఎక్కువగా బాధలు చూపిస్తూ ఉంటే వాడికి ఇప్పటికిప్పుడే ప్రాణం పోతే బాగుండు అనిపిస్తుంది. కానీ వాడికి సెకండ్కొకసారి ఆ బాధ తెలిసేలా వాడిని హింసించాడు విశ్వ. వాడు ఆ బాధని కొన్ని రోజులు అనుభవించిన తర్వాతే వాడికి చావుని ప్రసాదించాలని ఎప్పుడో ఫిక్స్ అయిపోయాడు. ఆ ఇల్లు కూడా వాళ్ళు ఉన్నప్పట్లా కాకుండా వేరేలాగా మారడంతో ఈ ఇంట్లో ఇంకా ఇలాంటి పనులు జరగడానికి వీల్లేదు అని అక్కడ ఉన్న చెత్తనంతా క్లీన్ చేయించి ఆ ఇంటిని అలాగే వదిలేసి అక్కడి నుండి కారులో మళ్ళీ వేరే ప్లేస్కి బయలుదేరాడు విశ్వ భైరవ్తో పాటుగా. అప్పుడే అతడి మొబైల్ రింగ్ అవుతుంది. అతడి మొహంలో కోపం పోయి చిన్నగా స్మైల్ వచ్చేసి బేబీ అన్నాడు ఫోన్ లిఫ్ట్ చేసి.
ఏం చేస్తున్నావు కిల్లర్? ముంబైకి వెళ్ళిపోయావా? కాల్ కూడా చేయలేదు వెళ్ళినప్పటి నుండి అని అలిగినట్టుగా అంది సుహా. టైం లేదు బేబీ, కాస్త వర్క్ ఉన్నాయని చెప్పాను కదా. బాబేం చేస్తున్నాడ్రా? బాగున్నాడా వాడు? నువ్వు ఫుడ్ తీసుకున్నావా? టైం టు టైం ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నావా? హెల్త్ ఎలా ఉంది అని గ్యాప్ ఇవ్వకుండా అడిగాడు విశ్వ. ఓయ్, నేను నీ కొడుకు బాగానే ఉన్నాము. నువ్వెలా ఉన్నావని నేను కంగారు పడి నీకు కాల్ చేశాను. కనీసం టిఫిన్ అయినా చేసావా బాబు? లేకపోతే ముంబైని చూడక చాలా రోజులవుతుందని నీ పనులన్నీ చేసుకుంటూనే కూర్చున్నావా అని అడిగింది సుహా. ఇంకా తినలేదమ్మా, కానీ తింటాను. వేరే ప్లేస్కి వెళ్తున్నానురా, ఖచ్చితంగా తింటాను, ఓకేనా? నువ్వు కంగారు పడకు. నేను ఇక్కడ అన్ని పనులు చక్కబెట్టుకొని నీ దగ్గరికి వచ్చి ఇక్కడికి తీసుకువస్తాను, సరేనా? నువ్వు కంగారు పడకు. బాబేం చేస్తున్నాడు అని అడిగాడు విశ్వ. వాడిప్పుడే పాలు తాగి పడుకున్నాడు కిల్లర్ అని చెప్పింది సుహా ఒళ్ళో ఉన్న కొడుకు తలని నిమురుతూ. అలాగే బేబీ, జాగ్రత్త, మళ్ళీ కాల్ చేయనా అన్నాడు విశ్వ. హా అలాగే, నువ్వు జాగ్రత్త కిల్లర్, నీ కొడుకు నేను ఇక్కడ చాలా బాగున్నాం, సరేనా అని ఫోన్ పెట్టేసింది సుహా. సుహా మాట్లాడుతున్నంతసేపు చెంపల కింద చేతులు పెట్టుకొని సుహానే చూస్తున్న ప్రియ, నువ్వు వచ్చినప్పటి నుండి ఇప్పుడు నీ మొహంలో అస్సలైన సంతోషం చూస్తున్నాను తెలుసా అక్క అంది. నాకు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే అది కిల్లర్ మాత్రమే ప్రియా. ఆయన లేకపోతే నేను నిజంగా ఉండలేను. ఆయన అలా కోమాలో ఉన్న ప్రాణాలతో ఉన్నారు కాబట్టి నేను ప్రాణాలతో మిగిలిన్నాను. లేకపోతే ఆయనకేమైనా అయితే నేను నిమిషం కూడా ఈ భూమి మీద బతకలేను ప్రియా. ఆయన అంటే నాకు అంత ప్రాణం. ఎప్పుడు ప్రేమించానో ఎలా ప్రేమించానో తెలియదు కానీ నా ప్రాణం పోయే వరకు కిల్లర్ని ప్రేమిస్తూనే ఉంటాను. అంతగా ఇష్టం ఆయనంటే నాకు. నేను ఆయనను ప్రేమించేదానికన్నా ఇంకా ఎక్కువగా ఆయన నన్ను ప్రేమిస్తారని తెలుసు. ఆయనలాగా నేను ప్రేమించలేను అని కూడా తెలుసు. కానీ నా ప్రేమ మాత్రం నాకు గొప్ప. ఎందుకో ఆయనంటే అందరూ చాలా భయపడతారు కానీ ఆయనను చూసిన మొదటి రోజే నా మనసులో ఇది అని చెప్పలేని ఫీలింగ్ కలిగింది. ఆ రోజే అర్థమైంది ఇక నాకు ఆయనే నా జీవిత భాగస్వామి అని. కానీ నేను బయటపడలేదు. నాకన్నా ఆయన ఇంకా ఎక్కువగా చేశారు. ఎవరి ముందు తలవంచని ఆయన నా ముందు మాత్రం చిన్న పిల్లోడైపోతాడు.
ఆయన ప్రేమ అంటే నాకు చాలా ఇష్టం. ఆయనతో బుజ్జగించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ముఖ్యంగా ఆయన లేకపోతే నేను లేను ప్రియా. నేను ఊపిరి తీసుకునేదే ఆయన కోసం. అంతలా ప్రాణం ఆయనంటే నాకు అని కిల్లర్ గురించి మైమర్చిపోతూ చెప్తూ ఉంటుంది సుహా. నిజంగా మీ ఇద్దరి లవ్ చాలా గ్రేట్ అక్క. పైగా నువ్వు బావగారి కోసం ఎంత ధైర్యం చేశావో నేను చూశాను కదా. మీ లవ్ చూస్తూ ఉంటే నాకు ముచ్చటేస్తుంది అంది ప్రియా. మీ లవ్ కూడా మాలాగే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను ప్రియా. మళ్ళీ కాల్ చేశాడా సాత్విక్ అని అడిగింది సుహా. ఆహా, ఇక్కడ నుండి వెళ్ళాక కాల్ చేయలేదక్క. వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడి చేస్తానన్నాడు కదా. ఇంకా మాట్లాడాడో లేదో చూద్దాం, ఎంతవరకు మాట్లాడతాడో అంది ప్రియా. ముంబై. విశ్వ నోయల్ గాడిని వేసేసి ప్రణవ్ని ప్రాణాలతో ఉంచి ఒక ప్లేస్కి బయలుదేరాడు. గంటన్నర ప్రయాణం తర్వాత కారు ఆగడంతో భైరవ్ ఇంకా విశ్వ కార్ దిగి ఓ పెద్ద ఇంటి ముందు నిలబడి దాన్ని చూస్తూ ఉన్నారు. విశ్వ అక్కడికి రాగానే ఒక వ్యక్తి విశ్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, నమస్తే బాయ్, మీరెలా ఈ ఇంటిని కట్టమని చెప్పారో అలాగే మీరు చెప్పిన ప్రతిదీ పాటిస్తూ ఈ ఇంటిని కట్టాను బాయ్. మీరు లేకపోయినా మీరు ఈ పని పూర్తి చేయాలని ఖచ్చితంగా చెప్పడంతో మీకు నచ్చినట్టుగా కట్టించాను బాయ్. ఇదిగోండి ఇంటి తాళాలు అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోవడంతో, ఇది మీరు కట్టించారా బాయ్ అని అడిగాడు భైరవ్. హా, మీ బాబీకి గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నాను. కానీ ఈలోపే ఏవేవో జరిగాయి కదా. అయినా ఇక ఆ ఇంట్లో ఉండాలని లేదు భైరవ్, అందుకే ఇక్కడికి వచ్చాం అని విశ్వ భైరవ్ కలిసి ఆ ఇల్లు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. విశ్వకి నచ్చినట్టుగా ఉండడంతో వెంటనే విశ్వ సెక్యూరిటీకి ఫోన్ చేయగానే ఇంట్లోకి అవసరమైన ప్రతి ఒక్క వస్తువు గ్రాసరీస్తో సహా ఆ రోజు నైట్ వరకు ఆ ఇల్లు నిండిపోయింది. ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్, ఎలక్ట్రానిక్స్, బెడ్ ప్రతిదీ ఒక ఇంట్లో ఏమేమి వస్తువులు ఉండాలో అవన్నీ కూడా అరేంజ్ కావడంతో విశ్వ వాటిని చూసి చిన్నగా నవ్వుకొని సుహాని అతడి కొడుకుని తీసుకొని ముంబైకి రావడమే మిగిలి ఉంది అని అతడు ఇంకా చేయాల్సిన పనులు కూడా కొన్ని ఆ రోజు రాత్రికి పూర్తి చేసి ముంబైలో ఆ రాత్రికి విశ్వ ముంబైలో అడుగుపెట్టాడు అన్న విషయాన్ని అందరికీ చేరవేసి ఒక్కొక్కరి గుండెల్లో దడలు పెంచేశాడు. ఎందుకంటే ఇన్ని రోజులు విశ్వ లేడు అని అడ్డమైన పనులన్నీ చేశారు కదా విధవలు. అందుకే తెల్లారేసరికి ఒక్కొక్కడు విశ్వ ముందు ఉండాలని చెప్పడంతో ఒక్కొక్కరుగా విశ్వ వచ్చిన న్యూస్ విని గుండెని అరచేతుల్లో పెట్టుకొని విశ్వ కోసం అతడి ఆఫీస్లో వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye.